హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ శారద. ఫ్రెండ్స్, వీడియో అనేది చాలా లేట్ అయింది కదా, ఇక మీట ప్రతిరోజు వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. కృష్ణయ్య ఈరోజు నాపైన అలిగాడు. ఎందుకంటే కార్తీక మాసం వచ్చేసింది కదా. కార్తీక దీపాలు, కార్తీక స్నానాలు, తులసమ్మ పూజలు, ఆకాశ దీపాలు, అలాగే ప్రమోషన్లు. ప్రతిరోజు దీపాలు చూపించాలి, ఆకాశ దీపము చూపించాలి, కార్తీక దీపాలు చూపించాలి, అలాగే ప్రమోషన్లు కూడా చేయాలి. ఎందుకంటే దీపాలు పెట్టడానికి ఒక అర్థం ఉంది కదా, కార్తీక మాసం అనే కదా దీపాలు పెడుతున్నారు. అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దీపం పెడతారు కాబట్టి ప్రతిరోజు ఒక కొత్త చీర కట్టుకోవాలన్నమాట. ఇది నేను చెప్పిన మాట కాదండి, ఇది ఎవరు చెప్తారో మీకే తెలిసే ఉంటుంది. ప్రతిరోజు కొత్త చీర కట్టుకుంటారు కాబట్టి ప్రమోషన్ల పైన ప్రమోషన్లు చేస్తే నేను పెట్టే లింక్లో ఎవరైనా కొంతమంది అయినా కొనుక్కోరా? కొనుక్కుంటే మనకి దాంట్లో పాయింట్స్ వస్తుంది కదా. అది కాకుండా నేను ప్రమోషన్ చేసేదానికి నాకు చూపించడానికి కొన్ని చీరలు వస్తాయన్నమాట. ఆ చీరలే బెనిఫిట్ అనుకుంటే అది కూడా కాదు. ఇలా మనం చీరల వీడియోలో చూపించి మనం లింక్ పెట్టినట్టయితే మనకి వాళ్ళు కొంత డబ్బు కూడా ఇస్తారు ప్రమోషన్ చేయమని. ఎన్ని లాభాలు చూడండి, ప్రమోషన్, చీరలు, అలాగే వాళ్ళు ఇచ్చే అమౌంటు, అలాగే మన లింక్ పైన కొనుక్కుంటే కొన్ని పాయింట్స్ ద్వారా మనకి కొంచెం బెనిఫిట్స్ అన్నమాట. అలాగే మనం చేసే వీడియో ప్రతిరోజు దేవుడి గుడి చూపించినప్పటికీ, ప్రతిరోజు దీపారాధన చూపించినప్పటికీ, ఆకాశ దీపాలు చూపించినప్పటికీ, చీరల ప్రమోషన్ చూసిన చేసేటప్పటికీ మనం చేసే ఈ యూట్యూబ్లో వీడియో విడిచిపెడతాం చూడండి, ఆ వీడియోకి మనకి యూట్యూబ్ ద్వారా కూడా కొంత మనీ అన్నమాట వస్తుంది. ఇలా చాలామంది బతికేస్తున్నారన్నమాట. ఎందుకంటే కొంతమంది కొన్ని రోజులు అరుచుకున్నారు, కొంతమంది కొన్ని రోజులు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. ఇంకా నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉన్నారు? ఇంకా నేను ఏదైనా చూపించచ్చు. ఇంకా పూజ గది, ఇంకా పూజ గది ఎవ్వరింట్లోనూ లేదండి. వాళ్ళు చూపించే అంత పూజ గది తిరుపతిలో, తిరుమలలో వెంకటేశ్వర స్వామి గురించి కూడాను అంత వీడియోలు చేసి పెట్టరని నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా డబ్బు సంపాదించాలి అనుకుంటే ప్రతి ఒక్క గుడిలోన ప్రతి పూజారి ఒక స్టాండు, అలాగే ఒక మొబైల్ కానీ పెట్టేసి లైవ్ పెట్టేస్తే వాళ్ళు కూడా యూట్యూబ్ ద్వారా కొంత డబ్బునైతే సంపాదించుకోవచ్చు. కానీ ఎవరు అలా చేయరన్నమాట. ప్రతిరోజు ఒక్కటే ఏం చూపిస్తారు? అంతే కదా! ఇప్పుడు ప్రతిరోజు ఇప్పుడు మనం ఒక టైలరింగే అనుకోండి, టైలరింగే ప్రతిరోజు ఏదో ఒకటి చూపిస్తే ఎవరు చూస్తారు? ఒకరోజు చంకలు అని, ఒకరోజు నెక్ పొడవు అని, ఒకరోజు హ్యాండ్ కటింగ్ అని, ఒకరోజు బాడీ కటింగ్ అని, ఇలా వేరు వేరుగా చూపిస్తూ ఉంటారు. అంతే కదా! అలాగే వంటలు అనుకోండి, ఒకరోజు బెండకాయ, ఒకరోజు దొండకాయ, ఒకరోజు చికెన్, చేపలు, గుడ్లు, ఇలా ఏదో ఒకటి ప్రతిరోజు మారుస్తూ మారుస్తూ చూపిస్తూ ఉంటారు. కానీ వీళ్ళేం చేస్తారంటే వాళ్ళు ఇంటి ముందరకు వచ్చిండే ఆవుల గురించి, అలాగే మేడపైన వచ్చే చిలకల గురించి, అలాగే వాళ్ళ తోటలో ఉండే కృష్ణయ్యని గురించి, అలాగే దేవుడు వాళ్ళ దేవుడు గది అన్నమాట. ఈ దేవుడి గది అన్నమాట వన్ అవర్ చూపిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ ఇంటికి ఎవరైనా అమ్మడానికి వచ్చినా ఏదైనా ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు, అలాగే చీరలు, డ్రెస్సులు, సోఫా పైన వేసుకునే క్లాతుల నుంచి ప్రతిరోజు వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి? సారీ ప్రమోషన్ చేసేటప్పుడు ఈ సారీ నేను దా ఈ ఈ అమెజాన్లో తీసుకున్నాను, ఈ మీషోలో తీసుకున్నాను, ఇక్కడ ఈ ఎస్ఎస్సి షాప్లో తీసుకున్నాను, ఏదో ఒకటి షాప్ పేరు పెట్టి ఈ సారీ నేను అందులోనే తీసుకున్నాను, చాలా బాగుంది. ఎవరైనా నమ్ముతారా? ప్రతి ఒక్కసారి నువ్వు కొనుక్కొని, నువ్వు ఆ సారీ కట్టుకొని, నువ్వు అదే లింక్లో కొనుక్కున్నాను, ఈ షాప్లోనే కొనుక్కున్నాను, ఈ ఆన్లైన్లోనే కొనుక్కున్నాను, మీరైనా మీరు కూడా కొనుక్కోండి అని చెప్తే ఎవరైనా నమ్ముతారా అసలు? అసలు ఆమె దగ్గర ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళేటప్పుడు కానీ, విజయవాడ వెళ్ళేటప్పుడు కానీ, అలాగే మనకి షోరూములు చూపిస్తూ, మనకి కొన్ని షాపులు చూపిస్తూ, మనకి కొన్ని ప్రమోషన్లు చేస్తారు కదా, అలాంటి దగ్గర మంచి మంచి శారీస్ కొనుక్కుంటారు. కొనుక్కొని అది వాళ్ళు రెడీ చేసుకొని ఆ శారీ కట్టుకొని మనకి ఈ లింక్లో కొనుక్కోండి అని చెప్పి, నేను ఈ లింక్లోనే కొనుక్కున్నాను, ఈ అమెజాన్లోనే కొనుక్కున్నాను అని చెప్పి ఇంకా కొన్ని షాపుల పేర్లు చెప్పి నేను ఈ సారీ ఎక్కడ కొన్నానో ఆ లింక్ అయితే నేను మీకు పెడుతున్నాను అని చెప్పి మనకి ఎంతలా మోసం చేస్తున్నారంటే మీరు గ్రహించవచ్చు. ఒకసారి వాళ్ళు కట్టుకొని చూపించే శారీను అలాగే మీరు ఒకసారి ఆన్లైన్లో కొనుక్కోవాలంటే అదే లింక్ ద్వారా బుక్ చేసి చూడండి. ఆ శారీకి ఈ శారీకి ఎంత వ్యత్యాసం ఉందంటే మీకే తెలుస్తుంది. మీరు ఇంకొక పది మందికి చెప్పొచ్చు అనమాట, ఇలా కొనుక్కొని ఎవరు మోసపోవద్దు అని. అలా వాళ్ళు ఎప్పుడు ఎన్ని లింకుల్లో కొనుక్కుంటారు వాళ్ళ శారీసు, ఎన్ని షాపుల్లో కొనుక్కుంటారు? కొనుక్కోరు, ఫ్రీగా వస్తున్నాయి. ఆ వచ్చిన శారీస్ కూడా వీళ్ళు అమ్మేసుకుంటారు. వీళ్ళు ఎక్కడ శారీస్ కొనుక్కుంటారంటే పెద్ద పెద్ద షోరూమ్లకు వెళ్ళి షాపింగ్ చేస్తారు. మనకు అప్పుడు కూడా వీడియో చేస్తారు. ఆ వీడియో కూడా మనకి యూట్యూబ్లో వాళ్ళు అప్లోడ్ చేస్తారు. అవి కూడా మనం చూస్తాం కదా. అలాంటి శారీని కొనుక్కొని వాళ్ళు కట్టుకుంటారన్నమాట. కానీ ఈ రెండు వందల యాభై రూపాయలకి వచ్చే శారీ ఆమె కట్టుకునే శారీకి మ్యాచ్ అస్సలు కాదు. ఇంత తక్కువలో వస్తాయి, త్రీ హండ్రెడ్కి వస్తాయి, టూ నైన్ నైన్కి వస్తాయి, టూ ఫిఫ్టీకి వస్తాయి, ఫైవ్ హండ్రెడ్కి వస్తాయి అని చెప్పి ఈ జనాలకి ఎంతలా మోసం చేస్తుంది. అంతలా నీకు ఇష్టమైతే నువ్వు కొనుక్కొని కట్టుకో, అంతేగాని జనాల్ని ఆ ఊబి గుంటలోకి దించి మోసం చెయ్యొద్దు. ఎందుకంటే వాళ్ళు కొనుక్కునేదే పండక్కో పబ్బాలకో. వాళ్ళు ఒక మంచి చీరని కష్టపడి డబ్బులు దాచిపెట్టి ఏదో ఒక మంచి చీర ఒకటి కొనుక్కుంటారు. కానీ నువ్వు రెండు వందల రూపాయల చీర కొనుక్కోండి, మూడు వందల రూపాయల చీర కొనుక్కోండి అంటే అది మూడు సార్లు కూడా నాలుగు సార్లు కూడా కట్టడానికి పనికి రాదనమాట. ఇలాంటి దాంట్లో పడిపోకుండా ఎవ్వరూ మోసపోకుండా దీపారాధనలు కార్తీక నెల అంటే ప్రతి ఒక్కరూ చేస్తుంటారు. ప్రతి ఒక్కరూ మనము గుమ్మం ముందు దీపాలు పెట్టుకుంటాము. ఆకాశ దీపం పెట్టేటప్పుడు మనం ప్రతిరోజు గుడికి వెళ్తాము. ప్రతి ఒక్కరూ ఆకాశ దీపం ఎత్తరన్నమాట. అలాంటప్పుడు మనం కూడా ప్రతిరోజు దీపాలను చేసి నేను ఈ దీపం పెడుతున్నాను, ఈ టైం అవుతుందని మనం కూడా చెప్పొచ్చు కదా. అది వాళ్ళ వాళ్ళు వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఏం చేయాలి, ప్రతిరోజు రెగ్యులర్గా చేసే ఇంట్లో పనులు చెప్తూ యూట్యూబ్లోనూ డబ్బు సంపాదించుకోవడం, అలాగే ప్రమోషన్ల కోసము అలవాటైన వాళ్ళు ఈ విధంగా జనాల్ని మోసం చేస్తూ ఉంటారు. ఎవ్వరూ మోసపోవద్దు, అందరూ హ్యాపీగా ఉండండి. నేను చాలా రోజుల నుంచి వీడియో చేయలేదన్నమాట. ఎందుకు చేయలేదంటే చెప్తాను. మీరు మంచి మంచి కామెంట్ చేయండి. మీరందరూ బాగున్నారా అని నేను మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. బాగున్నారా అని, బాగున్నానండి అని ఒక మెసేజ్ అయితే చేయండి. లైక్ అయితే తప్పకుండా చేయండి. లైక్లు అయితే మన ఛానల్లో రావట్లేదా, ముందుగానే నేను చెప్పాను లైక్ అసలు రావట్లేదు అనేసి. లైక్ అయితే తప్పకుండా చేయండి. మీరందరూ మళ్ళీ మన ఛానల్లోకి వచ్చి మెసేజ్ పెడతారనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ వరకు వస్తే మెసేజ్ అని తప్పకుండా పెట్టండి అనమాట. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వీడియో చేయలేదు కాబట్టి ఈ వీడియో మీ వరకు వచ్చేటప్పటికి కొన్ని రోజులైతే అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్ వైరల్ చేయాలన్నమాట. మనం ప్రతిరోజు వీడియో పెట్టలేదంటే వీడియో వైరల్ అవ్వదు. ఈరోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను నెక్స్ట్ వీడియో వీడియోలో చూపిస్తాను నేను ఏమేమి తీసుకెళ్తున్నాను అమ్మకి, ఏంటి ప్రాబ్లం అనేసి. మీరైతే మీకు నచ్చినట్టుగా అయితేనే లైక్ చేయండి. మీ అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నేను చాలా చాలా మిస్ అయ్యాను, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు నేను కామెంట్ చదివి నవ్వుకునే నేను కొన్ని రోజుల నుంచి వీడియో పెట్టక మీ అందరికీ నేను మిస్ అయ్యాను. మీ అందరూ మళ్ళీ నాకు ఎప్పుడు గ్రూపుగా అవుతారు, మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందా అనేసి అయితే నేను భయపడుతున్నాను. మీ అందరూ చక్కగా కామెంట్ చేసి నే మేమున్నాము అని చెప్పి ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. మీ లైక్ కోసం అయితే నేను ఎదురు చూస్తున్నాను. మీ లైక్ అనేది చాలా అవసరం. మీరు లైక్ చేస్తే మన వీడియో కొంచెం ముందుకు వెళ్ళి కొంచెం వైరల్ అయ్యి మన వాళ్ళకి అందరికీ రీచ్ అవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో బాగుంటుంది. నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను కదా, పల్లెటూరుకి, మా ఊరు పల్లెటూరు అని చెప్పాను కదా, నేను అక్కడ మంచి మంచి వీడియోలు చేసి మీ అందరికీ చూపిస్తాను. ఒక లైక్ అయితే తప్పకుండా చేసేయండి ఫ్రెండ్స్.